ఏదైతే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో, ఏదైతే ఒంగోలు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే నేను ఒంగోలు నుంచి పోటీ చేస్తానని ఆ పంతం నెగ్గించుకున్నాడు. ఇటీవలే ముఖ్యమంత్రి వచ్చి అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. గడిచిన పదిహేను రోజులుగా బాలినేని కుటుంబ సభ్యులు ఎవరైతే వాళ్ళ సతీమణి కానీ, అదేవిధంగా యువనేత ప్రణీత్ రెడ్డి సతీమణి కావ్య గారు కానీ ఒంగోలులో పర్యటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇళ్ల పట్టాల తర్వాత ఇప్పుడు మరలా పర్యటనకు వచ్చినారు. ప్రస్తుతం వాళ్ళు ఇక్కడ మిలిటరీ కాలనీలో ఉన్నారు. మనతో పాటు కావ్య గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, గడిచిన పది రోజులుగా మీరు రెగ్యులర్గా ఏదైతే తిరుగుతూ ఉన్నారు జనంలో, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత జనంలోకి వెళ్ళిన తర్వాత స్పందన ఎలా ఉంది?
ఆహ్, ఇళ్ల పట్టాలు మోస్ట్‌లీ అందరికీ ఎళ్ళాయి. ఆహ్, ఆ ఇళ్ల పట్టాలు వచ్చినోళ్ళు కానీ, రానోళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరూ ఆహ్, రాని వాళ్ళకి కూడా వస్తానే ఒక నమ్మకం కుదిరింది. ఆహ్, రెస్పాన్స్ అన్ అందరి దగ్గర చాలా బా అనిపిస్తుంది. బ అందరూ సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నారు. బావుంది. ఇప్పటి వరకైతే తిరిగి.
పథకాలన్నీ అందరికి అందుతున్నాయి అంటున్నారు.
ఆ! వంద శాతం అందరూ ఎవరిని అడిగినా కూడా ఏదో ఒక పథకం అయితే కంపల్సరీ అందుతుందనే చెప్తున్నారు. ఎవరు చాలా తక్కువ మంది ఒక నలుగురో, ఐదుగురో వినుంటాం మేము ఇంకా పథకాలు రాలేదని. బట్ మోస్ట్‌లీ అందరికీ తొంభై శాతం పథకాలు వెళ్తున్నాయి అందరిలో.
ఈ పది రోజులుగా మీరు గమనించింది ఒంగోలు మీ మామయ్య గారికి సపోర్ట్ ఎలా ఉంది? జనం నుంచి స్పందన ఎట్లా ఉంది?
ఆహ్, లాస్ట్ టైమ్ కూడా చెప్పాను. ఆహ్, మామయ్య గారి గురించి అయితే అందరూ ఇంట్లో మనుషులా చూస్తున్నారు. ఎవరు కొత్త అంటే వాసు గారంటే మా వాళ్ళు, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. సో, ఎప్పుడు అడిగినా అదే చెప్తాను. స్పెషల్‌గా ఆయన గురించి సొంత మనిషిలా ఫీల్ అవుతున్నారు.
మీరు రాజకీయాలకు కొత్త, ఎప్పుడు బయటకు వచ్చిన బయటికి రాలేదు. ఫస్ట్ టైం మీరు పది రోజుల నుంచి బయటకు వస్తూ ఉన్నారు. బయటకు వచ్చినప్పుడు జనంలో ఎట్లా ఉంది? మీ మామయ్య గారి గురించి మాట్లాడుతూ ఉంటే, అదేవిధంగా మీ కుటుంబం గురించి మాట్లాడుతూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది?
బా అనిపిస్తుంది. సంతోషంగా. ఇంకా చేయాలనిపిస్తుంది. ఇంకా తిరగాలనిపిస్తుంది ఇలా వింటుంటే అందరి దగ్గర నుంచి. బావుంది.
ప్రధానంగా చెప్తున్నటువంటి సమస్యలు ఏంటి? ఫలానా సమస్య ఎక్కువగా ఉందమ్మా మాకు ఒంగోలు నియోజకవర్గంలో ఇప్పుడు దాకా మీరు తిరిగిన ప్రాంతాల్లో.
నేను తిరిగింది ఒక జస్ట్ ముప్పై ఆరు వార్డ్ ఒక్కటే. సో, అక్కడ అందరూ బావుంది. పెద్ద ప్రాబ్లమ్ ఏం లేదు. బె మోస్ట్‌లీ మస్కిటోస్ కొంచెం ఎక్కువ అంటున్నారు తప్పితే మిగతా పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదు. Might be it's a very చిన్న మ మైన్యూట్ ప్రాబ్లమ్. బట్ అది కూడా తొందరలోనే ఇదవుతుంది. బట్ మోస్ట్‌లీ అందరూ very happy.
Okay, thank you madam.
Thank you.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.